సో ఇక్కడ విలియం కేరీ అటెండ్ అయినటువంటి చర్చ్ ఇది. ఇక్కడి నుంచే ఆయనకి దేవుడు మిషనరీ పరిచర్య విషయమై మరి పిలుపు ఇచ్చాడు. సో అక్కడికి వెళ్తున్నాము. సో ఇండియాకి మిషనరీగా వచ్చిన విలియం కేరీ అటెండ్ అయిన చర్చ్. ఇప్పుడు ఎండ కాస్తుంది ఇక్కడ. మధ్యాహ్నం 3 అయింది. ఈ సంఘానికి సంబంధించిన వాళ్ళు మెయిన్ ముఖ్యమైన వాళ్ళు, వాళ్ళ సమాధులు ఇవి. సంఘం అది, చర్చ్ ఇది, సమాధులు. 6th November. ఆరాధన అయితే ఏం పెద్ద జరగట్లేదంట, జనాలు ఎవరు లేరంట, ఎవరు రారంట. ఓకే, చర్చ్ మాత్రం చాలా పెద్దది ఉంది. గ్రౌండ్ ఇదంతా చర్చ్ గ్రౌండ్ ఇదంతా. కొంచెం ఉన్న తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్తాము, అప్పుడు మళ్ళీ చూపిస్తా. Saint James the Great, Pillsbury ఇది board, church. William Carey's Road, Carey's Road ఇది. ఓకే, సో ఇక్కడే ఉండేవారు, మనం వెళ్తున్నాం అక్కడికి. ఇది William Carey, born 1761, died June 9, 84. Cobbler, missionary, linguistic professor, botanist, co-founder.
So Serampore College Press and University expect great things, attempt great things, know and respected to this day for his contribution to Indian society. So ఇది వాళ్ళది. ఇవన్నీ కూడా ఇక్కడ కూడా చుట్టుపక్కల ఉన్నాయి, వాళ్ళకి సంబంధించిన కొన్ని ఆస్తులు అవి ఉన్నాయంట. అది అక్కడ చివర.